శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ happy Sunday, enjoy this fun day. ఈ రోజున ఆదివారం నాడు స్పెషల్గా ఒక చిన్న అంశాన్ని తీసుకుందామండి. మంత్రసిద్ధి. ఇది చిన్న ఇష్యూ. మంత్రసిద్ధి అంటే చిన్న స్మాల్ ఐటమ్ అనమాట. సాధారణంగా ఎవరైనా సరే తమ కార్యక్రమాలు ఆధ్యాత్మిక పరులే ముఖ్యంగా మనం దృష్టిలో పెట్టుకుంటే, తమ కార్యక్రమాలు అవ్వకపోతే, తమ పనులకు విఘాతాలు కలుగుతుంటే, సంసారంలో కలతలుంటే, ఆర్థిక చిక్కులుంటే, అలాగే ఇంకేదైనా అనుకున్న పనులు అనుకున్నట్టుగా కాకపోతే, మనసు చికాకుగా ఉంటే, అప్పుడు ఏదైనా ఒక స్వామీజీనో ఒక గురువునో ఆశ్రయిస్తారు. ఆశ్రయించి, స్వామి ఇలా ఉంది, నాకు ఏదైనా మంత్రం ఉపదేశిస్తే నేను చేసుకుంటాను అని అంటారు. స్వామి లేకపోతే గురూజీ వాళ్ళ ఆత్మతృప్తి కోసం, లేకపోతే వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ పెంచడానికి, భక్తి ప్రపత్తులు పెంచడానికి, లేకపోతే అసలు కార్యసిద్ధి అవ్వటానికో ఒక మంత్రాన్ని వాళ్ళకు ఉపదేశిస్తారు. ఇది చదువు, ఇది చెయ్యి, అది చెయ్యి అని. అది చెవిలో కూడా చెప్తుంటారు మంత్రం అనేది, లేకపోతే రాసిస్తారు, బీజాక్షరాలు లేకుండా సూచిస్తారు మంచి గురువులైతే. అంతే తప్ప వేరేగా ఇప్పుడు టీవీ ఛానల్స్లో అందరూ చెప్తుంటే కింద స్క్రోలింగ్ వస్తుంటుంది, ఆ మంత్రం చదవండి, ఈ మంత్రం చదవండి. చాలా తప్పది, బహిర్గతం చేయకూడదు మంత్రం. మంత్రం అనేటువంటిది చాలా రహస్యంగా చెప్పాలి, చెవిలో చెప్పాలి. అలాగే గతంలో ఏదైనా మంత్రం తీసుకుంటే అది సిద్ధించేంత వరకు సాధన చేసేవాళ్ళు పూర్వం వాళ్ళు. దానివల్ల కలిగే ప్రయోజనం పొందే వరకు వదలరు. అంత దీక్షతో, కఠోర తపస్సుతో ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండేవారు. మరి ఈ కాలంలో లేటెస్ట్ భక్తులు ఏంటంటే, ఇప్పుడు మంత్రం తీసుకుంటే తీసుకున్న రోజు నుండి, స్వామి ఇది నేను ఎన్ని రోజులు చెయ్యాలి స్వామి, ఎన్ని రోజులు చేస్తే నాకు ఫలితాన్ని ఇస్తుంది, అన్నం తిని చేయొచ్చా, టిఫిన్ తిని చేయొచ్చా, లేకపోతే వంట చేసుకుంటూ చేయొచ్చా, సీరియల్ చూస్తూ చేయొచ్చా, ఇలాంటి ప్రశ్నలు, వెర్రిముర్రి ప్రశ్నలు ఎక్కువైపోయినాయి భక్తాదులకు. స్వామి కూడా నవ్వుకుంటుంటాడు. కొంతమంది కమర్షియల్గా చేయొచ్చమ్మా, ఎప్పుడైనా చేయొచ్చమ్మా, బాత్రూంలో తప్ప మినహాయించి అని చెప్తున్నారు. అది భక్తి కాదు, శ్రద్ధ లేదు. అలా అడిగారంటే వారిలో నమ్మకం కూడా లేదు. అలాంటి వాళ్ళు ఎన్ని రోజులు సంవత్సరాలు చేస్తూ ఉన్న జపమాల తిప్పుతూ ఉన్న మనసులో తలుచుకుంటూ ఉన్న మంత్రం ప్రయోజనం ఉండదు, సిద్ధింపజేయదు, ఫలితానికి రాదండి అది. మరికొందరైతే ఎన్ని రకాల మంత్రాలు ఉన్నాయో అన్ని రకాల జక్కాలు అప్పచెప్పినట్టుగా చెప్తుంటారండి దేవుడి ముందు. గబగబా స్పీడ్గా గబగబా గబగబా. ఈ రోజుల్లో లలితా సహస్రనామ పారాయణ, సౌందర్య లహరి, ముఖ్యంగా హనుమాన్ చాలీసా, నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా అంటే వాళ్ళు ఏం చదువుతున్నారో కూడా అర్థం కాని విధంగా వాళ్ళ టార్గెట్ నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా అవ్వాలనే ఆలోచన తప్ప ఆంజనేయ స్వామి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారా ఈ రోజుల్లో? నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణాన్ని పెట్టుకుంటున్నారు, ఆంజనేయ స్వామి మీద పారాయణ మీద పెడుతున్నారా? లెక్క కట్టడానికి కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, భక్తితో, తాదాప్యంతో, ఆత్మీయంతో, ఆదాప్యంతో ఏమన్నా చేస్తున్నారా? అయిపోగానే పూజారి గారు ఒక పా పాయ చాలీసా అయిపోగానే వెంటనే ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర మన తమలపాకులు ఒక్క ఒక అరటిపండు పెట్టించేసేస్తున్నారు. ఆ ఇంటి వాళ్ళు కూడా అట్లాగే నూట ఎనిమిది సార్లు చేసుకుంటే చాలు బాగుంటుందన్న ఆలోచనతో ఏదో ఇంట్లో వంటలు క్యాటరింగ్ ఇస్తారు, రకరకాల వంటలు అన్నీ తయారు చేయించేస్తారు, వచ్చిన వాళ్ళకి పెట్టుకుంటారు, చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు హనుమాన్ చాలీసా అని చెప్పి. అసలు భక్తి ఎక్కడ ఉంటుందండి అప్పుడు? నేను ఇందాక చెప్పినట్టుగా శ్రద్ధ లేకుండా ఉంటుంది, వారిలో నమ్మకం కూడా ఉండదు. ఎన్నో సంవత్సరాలు చేసినా కూడా ప్రయోజనం ఉండదు దానికి. మరి కొందరైతే ఎన్ని రకాల మంత్రాలు ఉన్నాయో చెప్పాను నేను ఇందాక, గబగబా చదివేయటం, పుస్తకం పట్టుకోవటం, చిన్న పుస్తకం దాంట్లో నిత్య పూజ విధానాలు అని ఉంటాం, నిత్య పూజ మంత్రాలు ఉంటాయి, అవన్నీ పూర్తి చేసేసేసాడు అంతే. అటు పనులు చేసుకుంటూ ఉండాలి, ఈ పూర్తి చేయాలి. ఎక్కాలు అప్పచెప్పినట్టు చెప్తూ ఉంటే దేవుడి ముందు ఇంకేముందండి? పైగా అందరితో ఆర్భాటంగా నేను ఇవన్నీ చదువుతానండి కానీ ఉపయోగం లేదండి అంటారు. మరి అదే మంత్రం ఎందరికో ఫలించిందనే కదా చదివారు, మరి మీకు ఫలించడం లేదు అంటే దానికి కారణం ఎవరు చెప్పండి? చాలామంది ఆ మంత్రాన్ని సిద్ధింపజేసుకొని చాలా జీవితంలో పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి మీరెందుకు రావట్లేదు అంటే దానికి కారణం ఎవరు? ప్రశాంతంగా భక్తిగా చేసే పూజ పారాయణ ఫలిస్తుంది. కానీ పరిగెత్తి పరిగెత్తి కాసేపు పూజా గదిలో కాసేపు వంటగదిలో తిరుగుతూ చేయటం కన్నా చేయకపోవటం మంచిదండి. ఇక ప్రశాంతంగా కూర్చోవచ్చు. కుటుంబ బాధ్యతలు, పిల్లల బాధ్యతలు ఉన్నవారు అంత భక్తిగా పూజ చేయాలనుకుంటే ఉదయం దీపం వెలిగించండి చాలు. మీ పిల్లలు భర్త బయటకు వెళ్ళాక ప్రశాంతంగా పారాయణ చేసుకోండి.
నెమ్మది లేకుండా అటు పిల్లలు అరుస్తూ ఇటు దేవుడి దగ్గర మంత్రాలు అరుస్తూ ఎందుకు వచ్చిన కర్మ అండి ఇది? ఇది నేను ఇవన్నీ చేస్తున్నానని చెప్పుకోవటానికే, లేకపోతే ఇవన్నీ చేస్తుంది అని భర్త అనుకోవాలా? అయితే ప్రశాంతంగా పది నిమిషాలు చేయండి, ఫలితం ఉంటుంది. భర్తని పిల్లల్ని స్కూల్కి పంపించి భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూర్చొని చేయండి, ఎంత ఆనందం ఎంత సంతోషం ఉంటుంది. ఉదాహరణ చెప్పుకోవాలంటే ఒకే క్లాసులో చాలామంది విద్యార్థులు ఉంటారు. అందరి చదువు చెప్పే గురువు చెప్పిన విధానం అంతా కూడా ఒక్కటే. మరి మార్కులు అందరికీ సమానంగా ఎందుకు రావు? అది వారి వారి శ్రద్ధ, ఏకాగ్రత, సాధన వలన, ఇంట్లో ప్రాక్టీస్ వలన. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు భర్త పిల్లల పైన ఎప్పుడు చిరాకు, కోపం, అరుపులతో పూజలు చేస్తుంటారో వారు అలా ఎన్ని పూజలు చేసినా అది నిష్ప్రయోజనం అవుతుంది. అది పిల్లలు ఆడుకునే బొమ్మలాట కానీ అది పూజ కాదు. ఫలితం ఎప్పటికీ ఉండదు. ముందు మీ మానసిక స్థితి ఎలా ఉంది, మీరు ఎలా ఉన్నారు మీకు అర్థమైతే మీకు ఎన్ని రోజులు సంవత్సరాలు చేస్తే మంత్రం ఫలిస్తుందో మీకే అర్థమైపోతుంది. ఎన్ని చేసినా సరే, ఎన్ని రోజుల నుండి చేస్తున్నా సరే ఫలితం లేదు అంటే దానికి కారణాలు రెండండి. నెంబర్ వన్, భక్తి ఏకాగ్రతగా ప్రశాంతంగా చేయటం లేదు, లేదా ఎన్నో పాపాలు చేసి ఆ కర్మ ఇంకా వదలలేదు, ఇంకా ఎక్కువ చేయాలి అనే అర్థం ఒకటి. ఎటువంటి పాపమైన ప్రక్షాళన చేసేది మంత్రం కాదండి, పశ్చాత్తాపం చెందటం, పరిణతి చెందటం, తిరిగి చేసిన తప్పును చేయకుండా, తిరిగి చేసిన పాపాన్ని చేయకుండా ఉండటం. తప్పులు తెలుసుకున్నాక పశ్చాత్తాపం ఉండాలి కానీ లోకల్లో తప్పులు ఎవ్వరూ చేయటం లేదు అని సమర్థించుకుంటారు కొందరు. అటువంటి వాళ్లకు లోకంలో తప్పులు ఎవరు చేయటం లేదు అని సమర్థించుకుంటూ ఉంటారండి. ఇందాక మీనింగ్ వేరేగా వచ్చింది, ఇప్పుడు కరెక్ట్గా చెప్తున్నాను. తప్పులు తెలుసుకున్నాక పశ్చాత్తాపం ఉండాలి కానీ లోకంలో తప్పులు ఎవరు చేయటం లేదు, అందరు చేస్తున్నారు, అందరితో పాటు నేను కూడా చేసేస్తున్నాను అని సమర్థించుకుంటారు కొంతమంది. అలాంటి వాళ్లకు శిక్ష రెండింతలు ఎక్కువగా పడుతుంది. తప్పు అందరి వల్ల జరగవచ్చు కానీ అది నిజాయితీగా ఒప్పుకుంటే రెండు మాటలు పడాల్సి వస్తుంది, అంతటితో పోతుంది. కానీ తప్పించుకోవటానికి అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం, పేకాట లాగా అబద్ధాల పేకాట గోడలు కట్టేసేస్తే కుప్పకూలిపోతాయి. పదే పదే తప్పు చెప్తూ ఇంకా పాపం పెరుగుతుంది కాబట్టి పూర్తిగా నమ్మకమే పోతుంది మనిషి మీద. ఏదైనా సరే పోగొట్టుకున్నారు అంటే అందులో మీరు ఏదో ఒకటి ఆశించే ఉండటం వల్ల పోగొట్టుకునే స్థితి వస్తుంది. ఆశించింది అర్హతకు మించింది అయినా దురాశతో ఆలోచించడం వల్ల అయినా సరే కావచ్చు. ఆ కర్మను అనుభవించాలి, తప్పదు. అడిగింది ఇస్తేనే దేవుణ్ణి మొక్కుతాం, లేకుంటే మొక్కటం ఎందుకు అంటారేమో. మొక్కండి అని దేవుడు ఎవరిని అడగలేదే. మీకు మోక్షం కావాలా, అది మటుకే దేవుణ్ణి అడగాలి. మీ ఇల్లు, మీ ఆస్తులు, మీ అప్పులు, మీ బాకీలు వసూలు చేయటానికి దేవుడు ఉన్నాడా? మరి అలాంటి వాళ్ళు మొక్కకున్నా సరే పర్వాలేదండి. నువ్వు మొక్కినా మొక్కకపోయినా దేవుడికి ఆయన పోస్ట్ ఏమేమి, పోర్ట్ఫోలియో ఏమి మారదు, చేంజ్ అవ్వదు, అలాగే ఉంటాడు. ఉదాహరణ తీసుకుంటే ఒక పరమనాస్తికుడు, దేవుడంటే అస్సలు నమ్మకం లేదు. ఇంకోవైపు పరమభక్తుడు, మహామేధావి, దైవనామస్మరణ నిరంతరం చేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ బాల్య స్నేహితులు. నాస్తికుడైన స్నేహితుడు ఇతని చిన్ననాటి స్నేహితుడు. మరి ఇతని భక్తి అతనికి నచ్చేది కాదు, అయినా సరే మంచి స్నేహితుడు, హరినామస్మరణ తప్ప ఎవరిని పల్లెత్తు మాట అనలేని ఉత్తముడు, భక్తుడు. ఈ భక్తి మటుకే అతని లోపం అనుకుంటాడు నాస్తికుడు. అయినా నా స్నేహితుడు కాదా అని అతన్ని వదలలేదు కదా. అలాగే అతను నాస్తికుడైనా సరే చాలా ఉత్తముడు. అసత్యం ఆడటం, ఎవరికి కష్టం వచ్చినా ఆ ఊర్లో ఆ ఇంటికి పెద్ద కొడుకులాగా నిలబడి ఆదుకుంటాడు. ఆకలి అన్నవారికి లేదనకుండా అన్నం పెడతాడు. అర్ధరాత్రి కష్టమని వచ్చి తలుపు తట్టిని సహాయపడతాడు. అంత మంచివాడిని నేను ఎలా వదులుకుంటాను? వాడు పరమనాస్తికుడైనా సరే నిదానంగా ఉంటాడు, భక్తుడిగా ఎప్పటికైనా మారుతాడు అని ఆశ నాకుంది అనుకుంటాడు ఆస్తికుడు. దేవుడి పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్నా సరే ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉన్నది కదండి, కలకాలం కాపాడుతుంది. ఒకసారి ఇద్దరు వ్యాపారం కోసం అలా అని వెళ్ళేసేపటికి అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నారు. ఆ నాస్తికుడు ఆ సమయంలో కూడా దైవాన్ని స్మరించలేదు. కానీ అక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఇద్దరిని కాపాడాడు. ఆ మంటల్లో ఇద్దరికి ఏ గాయం కాలేదు. తర్వాత వచ్చింది ఆ శ్రీహరి అని గుర్తించి నమస్కారం చేస్తారు ఇద్దరు కలిసి. ఆ నాస్తికుడు కూడా నమస్కారం చేసి, నేను ఎప్పుడూ నేను నమ్మలేదు, నన్ను ఎందుకు రక్షించావు స్వామి అని అడిగితే, ఆపదలో ఉన్న నువ్వు ఎందరినో ఆదుకున్నావు నాయన, ఎందరికో అన్నదానం చేశావు, మానవ సేవే మాధవ సేవ, నువ్వు చేసిన పుణ్యకర్మల వల్ల నేను సదా నీ వెంట నడుస్తున్నాను, నేను రక్షిస్తూనే ఉన్నాను అన్నాడు దేవుడు. ఆ మాటకి దేవుడి మనిషి రూపంలోనే ఇంకొకరికి సహాయపడతాడు. మరి అట్లాగే సహాయం చేసేవాడు దేవుడే, సహాయం పొందినవాడు దేవుడే అని తెలుసుకుంటాడు. అలాగే నిత్యం దైవనామ స్మరణ చేసే వారికి అకాల మృత్యువు రాదు, వారి భక్తి వారికి శ్రీరామ రక్షగా ఉంటుంది. అందుకే నీకు నా దర్శనం కలిగింది అంటాడు స్వామి.
మరి నిజంగా చెప్పాలంటే ఇద్దరూ శరణాగతులై క్షేమంగా స్వగ్రామం చేరుతారు. నువ్వు నాస్తికుడైనా సరే నీతిగా నిజాయితీగా ఉంటే దేవుడు నీ వెంటే ఉంటాడు. అదే ఇందులో నీతి. ఎన్ని పూజలు చేసినా బుద్ధి బాగాలేదంటే ఉపయోగం ఉండదు. మీరు ఇచ్చే కానుకలకో ముడుపులకో కాదు, మీలో నిస్వార్థమైన భక్తికి వసుడవుతాడు దేవుడు. అంతే తప్ప ఆర్భాటాలకు, మీరు ఇచ్చే గొప్ప గొప్ప కానుకలకు, కాస్ట్లీ విలువైన బహుమతులకు కాదు. ఫస్ట్ ఆత్మోన్నత భావం కలగాలంటే పురాణాలు, ఉపనిషత్తులు చదవటం, ఉపన్యాసాలు వినటం, గంట గంటలు పూజలు ఇవేమీ చేయకపోయినా సరే మనసంతా దైవంపైనే భక్తి నింపుకొని శరణాగతితో పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి వచ్చే భక్తులను గమనించండి. సంవత్సరం అంతా కష్టపడి డబ్బులో కొంత హుండీలో దాచుకొని సంవత్సరానికి ఒకసారిగా వెంకన్న స్వామిని చూసి భాగ్యం దక్కితే చాలు అనుకొని జనరల్ బోగిలో సీట్లు దొరక్క నిలబడి అయినా సరే ప్రయాణం చేసి వస్తారు. రూములు ఉండవు వాళ్ళకు. కోనేట్లో స్నానం, ఉచిత దర్శనంలో ఎన్నో గంటలు వేచి చూస్తారు. ఒక్క క్షణం దర్శనం బయటకు నెట్టేస్తారు. అదే మహాభాగ్యం, మహద్భాగ్యం అనుకుంటారు. స్వామివారి గుడి ప్రాంగణంలో నిద్రిస్తారు చలిలో. మళ్ళీ ట్రైన్ దొరికేంతవరకు రైల్వే ప్లాట్ఫామ్ గతి. ఎంత భక్తిగా గోవిందులు చెప్పుకుంటూ క్షణకాలం దక్కిన దర్శన భాగ్యానికి స్వామివారికి కృతజ్ఞతతో పొగుడుకుంటూ స్వామివారిని కష్టమంతా కూడా మర్చిపోయి మళ్ళీ దర్శనం ఎప్పుడు స్వామి అనుకుంటూ తిరిగి వెళ్తారు. దేవుడు నాకేమి ఇచ్చాడు, నేను ఎందుకు కష్టపడి ఇంత శ్రమపడి తిరుపతి రావాలి అనుకున్నారా వాళ్ళు? అలా అనుకోరండి. తిరిగి ఇంటికి వెళ్ళాక మళ్ళీ అదే కూలీ పని, అదే బాధలు, అవేం అనుకోరు. దేవుడితో బేరసారాలు ఉండరు. వారి భక్తిలో రాత బాగుంటే అన్నీ అవే వస్తాయి. ఇలా అయినా సరే చల్లగా చూస్తే చాలు అంటారు. అక్కడ వరకు రావటం కన్నా ఇంకా ఏమి కావాలి అనుకుంటూ వారికి ఉన్నంతలో స్వామి గుడి ఖర్చుకు హుండీలో డబ్బులు వేస్తారు. ఎంత ఉన్నత భావం, భక్తి వారిది. అన్ని సౌకర్యాలున్న వారిలో ఎందరూ ఇలా ఆలోచిస్తారు. యద్భావం తద్భవతే. నువ్వు ఉన్నాడు అనుకుంటే అంతా ఉన్నాడు, లేదు అనుకుంటే ఎక్కడా లేడండి దేవుడు. నిజం చెప్పాలంటే మీ భాషలో చెప్పాలంటే పాయసం దేవుడంటే ఆ పాయసం అంతా దేవుడు అని అర్థం. అంతేగాని పాయసంలో దేవుణ్ణి వెతికితే ఎలా కనిపిస్తాడండి దేవుడు? ఇది ఉదాహరణకి అంతే. మళ్ళీ పాయసం దేవుడా అని అడగకండి దయచేసి. భక్తిలో ఎన్ని తత్పరతలు ఉన్నాయి. ఏది చెప్పినా ఏమి చెప్పినా ఒకటి మాత్రం నగ్న సత్యం అండి.
ఒక భగవంతుడు మెచ్చుకునేది ఎవరినంటే మానవ సేవ చేసే వాళ్ళని మెచ్చుకుంటాడు, పరులకు సహాయం చేసే వాళ్ళని మెచ్చుకుంటాడు, పరులకు ఉపకారం చేసేవాళ్ళని మెచ్చుకుంటాడు. నువ్వు ఎన్ని హంగులు, ఎన్ని ఆర్భాటాలు, ఎన్ని భజనలు, ఎన్ని మైకులు పెట్టినా, ఎన్ని ఫ్లెక్సీలు బోర్డులు పెట్టినా, మా ఇంట్లో ఇవాళ భజన భోజనాలు అని పెట్టినా, ఈ ఆర్భాటాలకు తర్వాత ఈ మెహర్బాణీలకు వీటికి లొంగడు. అసలు సిసలైన భక్తిని చూపించే భక్తుడు పూరి గుడిసెలో ఉన్నా సరే, లేకపోతే కటిక దరిద్రుడు అయినా సరే, నిత్య దరిద్రుడు అయినా సరే, వాడికి సరైన బట్టలు లేకపోయినా, చాలా ఇదిగా ఉన్నా కూడా తను శిథిలావస్థలో ఉన్న తన జీవితం భక్తితో ఆరాధిస్తే, భక్తితో ఒక చిన్న దీపం వెలిగిస్తే ఆ దీపంలో కనిపిస్తాడు దేవుడు. వాడు నాస్తికుడు ఆస్తికుడు అని దేవుడు చూడ్డు. దేవుడు చూసేదల్లా మానవ సేవ, పది మందికి సహాయం చేయటం, పది మందిని ఆదుకోవటం, మంచి మాటలు చెప్పటం, వాడికి అన్యాయం చేయకుండా ఉంటే దేవుడు తప్పనిసరిగా కనికరిస్తాడు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.